Sir, okay sir.
అందరికీ నమస్కారం. దసరా సందర్భంగా మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కల్యాణ్ గారు రాజరాజేశ్వరి అమ్మవారికి, పురోహిత గారి అమ్మగారికి గత సంవత్సరం పంపినట్టుగా ఆచారంగా వస్తున్నటువంటి ఈ టెంపుల్ వస్తున్నటువంటి అమ్మవారికి పట్టు వస్త్రాలు పంపడం జరిగింది. చాలా సంతోషం. అవి స్వామివారి యొక్క పవన్ కళ్యాణ్ యొక్క ఆదేశానుసారం నేను తుమ్మల మన పెండెం దొరబాబు గారు కలిసి అమ్మవారికి నివేదించడం జరిగింది. చాలా సంతోషం. స్వామి మన పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయంతో అయితే పిఠాపురం కోసం పనిచేస్తున్నారు, ఆశయ సాధనలో ఆయనకి స్వామివారి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు మెండుగా లభించాలని, అదేవిధంగా పిఠాపురం వాసులు అందరి మీద కూడా అమ్మవారు చల్లని చూపులు ప్రసరించాలని, వారి కుటుంబాలతో సుభిక్షంగా ఉండాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాం.
సందర్భంగా పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో రాజరాజేశ్వరి అమ్మవారికి అలాగే పురోహితిక అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా పవన్ కల్యాణ్ గారు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కూడా 22 సారీస్ని ఇప్పుడు పంపించడం జరిగింది. దాంట్లో పాలు పంచుకునే అవకాశం పవన్ కల్యాణ్ గారి ద్వారా మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి కానీ నాకు కానీ ఈ రోజున ఆ అమ్మవార్లకి చీరలు అందజేసే కార్యక్రమంలో భాగంగా నిజంగా ఆ దేవుడు ఏదైతే ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తి అభివృద్ధి చెయ్యాలి, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పిఠాపురం నియోజకవర్గాన్ని పెట్టాలనే సంకల్పాన్ని ఆ దేవుడు, ఆ అమ్మవార్లు ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలని, ఆయన ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఆయన ఊపిరున్నంత వరకు ఆయన ఈ పట్టు వస్త్రాలు ధరించే కార్యక్రమం ఆయన చేతుల మీదుగా జరగాలని, ఆ రకంగా ఆయన ఈ పిఠాపురం నియోజకవర్గంలో శాశ్వత శాసనసభ్యుడిగా ఉండాలని మనసావాస కోరుకుంటూ ఈ రోజున ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తాను.